అందరికీ నమస్కారం. 99TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. వాస్తు అనేది ప్రతి మనిషిలోనూ ఈరోజు వాళ్ళ యొక్క జీవితంలోనూ అందరిలోనూ కూడా ఒక భాగం అయిపోయింది అనమాట. అది ఎలాంటి కొంతమంది అయితే ఏ చిన్న పని చేసినా జాతకాలు చూపించుకోవడం కానీ, నక్షత్రాలు చూపించుకోవడం కానీ, వాళ్ళ పేర్లు చూపించుకోవడం కానీ, వాస్తు చూపించుకోవడం కానీ చేస్తూనే ఉంటున్నారు. అయితే కొంతమంది మాత్రం అవి పట్టించుకోరు. పని వాళ్ళ విషయం మనం వదిలేద్దాం. అయితే ఇక్కడ నేను చెప్పే కాన్సెప్ట్లో 50 ఎకరాలు, 100 ఎకరాలు, లేకపోతే 10 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న ఇళ్ళు ఉంటాయి. దానికి పెద్ద కాంపౌండ్ వాల్ ఉంటుంది. అలాంటి ఇళ్ళ గురించి నేను ఈవేళ ఈ ఎపిసోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే చిన్న ఎపిసోడ్లు, అంటే చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి కదా, చిన్న ఇళ్ళు ఉంటాయి, అందులో లోపల పెద్ద స్థలం ఉండదు. వాటిలో పెంచుకునే మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. ఒక మొక్కల గురించి నేను ఈరోజు మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఏమిటంటే, గృహిణి ఆడవాళ్ళకి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మొక్కలు పెంచుకోవాలని, వాటికి నీళ్లు పోసి వాళ్ళు పువ్వులు పూస్తే చక్కగా తలలో పెట్టుకుని, అంటే తలలో పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టుకుని అయితే దేవుడి దగ్గర పెట్టుకోవడం, ఇలాగ వాళ్ళకి ఎక్కువ ఆసక్తి ఉంటుందన్నమాట మహిళలకి. అలాంటి చెట్లు చాలా ఉన్నాయి, మంచి చెట్లు ఉన్నాయి. కొన్ని కొన్ని మనకి చిక్కులు ప్రమాదాలు తెచ్చేటటువంటి చెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆటోమేటిక్గా మంచి చెట్లు ఉంటే మనకి ఏం పర్వాలేదు మన ఇంట్లో. చిన్న ఇల్లు అయితే ఈ నేను వృక్షాల గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాను. పెద్ద పెద్ద వృక్షాల గురించి కూడా. అదంటే ఒక 10 ఎకరాలు, లేకపోతే 2-3 ఎకరాలు అలా ఉన్న ఇళ్లలో మాత్రం చాలామంది ఇళ్లలో నేను చూశాను, వృక్షాలు కూడా చూశాను. పెద్ద పెద్ద వృక్షాలు అయినాయి, అవి వ్యతిరేక దిశలో ఉన్నాయన్నమాట. అంచేత ఈవేళ నేను చెప్పబోయేది ఏంటంటే, మనకు ఎప్పుడూ కూడా ఇబ్బంది కలిగించేటటువంటి మొక్కలు ఏమున్నాయి. మనం కోటీశ్వరులం అయినా సరే ఆ మొక్క వల్ల మనం ఎంత దెబ్బతింటాం, ఎందుకు పనికిరాకుండా బిగర్లు అయిపోయి రోడ్డు మీద పడిపోతాం. అలాంటి మొక్కలు కూడా ఉన్నాయి, చాలా ప్రాణాంతకమైన మొక్కలు అయ్యి. ఆ మొక్కల గురించి చెప్తాను. ఆ మొక్కలు కనుక మీ ఇళ్లలో కానీ లేకపోతే మీ గృహాల్లో ఎక్కువ స్థలాలు ఉన్న వాళ్ళ యొక్క ఇళ్లలో కానీ ఉంటే కనుక వాటిని వెంటనే కొట్టించేయండి. సరే, ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఎందుకంటే సంపద ఇచ్చే చెట్లు గురించి మనం మాట్లాడేసుకున్నాం. సంపదను వెంట తీసుకుపోయే చెట్లు ఉన్నాయి కొన్ని కొన్ని నిలువు నీళ్ళు లేకుండా కూలదోసేసే చెట్లు ఉన్నాయి. చాలా ప్రమాదకరమైనటువంటి చెట్లు అన్నమాట ఇవి. ఆ చెట్లు ఏమిటంటే, ఉదాహరణకి ఒక 2 ఎకరాలు, ఒక ఎకరంలో ఒక ఇల్లు ఉందనుకుందాం. వాళ్ళకి ఆల్రెడీ ఒక మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు ఉంది, ఆల్రెడీ ఉంది. అది ఎక్కడుంది? తూర్పులో కానీ ఈశాన్యంలో కానీ ఉంది అనుకుందాం. వాళ్ళు ఎంత కోటీశ్వర్లైనా సరే అలాంటి మర్రి చెట్టు కనుక మనకు తూర్పు ఈశాన్యంలో కనుక ఉన్నట్లయితే అంటే దాని విపరీతమైనటువంటి నష్టం కలగజేస్తుంది, అంటే మనకు దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది అనమాట ఆ మర్రి చెట్టు. అలాంటి చెట్టు ఉంటే ఇమీడియట్గా కొట్టేయడం మంచిది. ఆ చెట్టు అసలు పనికిరాదు, మనకి చెడ్డ తీసుకొచ్చేది అనమాట అది. అలాగే ఇంకా మనం ఇంకొక విషయం ఏంటంటే, మేడి చెట్టు అని ఒకటి ఉంటుంది. ఇవన్నీ ఎక్కడుంటాయంటే పెద్ద పెద్ద గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఇళ్లలో ఆటోమేటిక్గా ఉంటే వాళ్ళు కొట్టించరు, ఆ బాగున్నాయి కదా వృక్షాలు అని చెప్పి అలా వదిలేస్తుంటారనమాట. ఈ మేడి చెట్టు అనేది ఇంట్లో ఉంటే మేడి చెట్టులో శోకదేవత నివసిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎప్పుడూ కంటనీరు పెడుతూనే ఉంటారు, శోకిస్తూనే ఉంటారు. అంటే ఎప్పుడు శోకిస్తాడు మనిషి? ఇల్లంతా గుల్లైపోయినప్పుడు, ఒక రూపాయి లేనప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, మనిషి రోడ్డు మీద పడిపోయినప్పుడు, ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలకి ఎవరికి సుఖాలు లేనప్పుడు అప్పుడు కంటనీరు పెడతారనమాట. ఈ మేడి చెట్టు అనేటటువంటి చెట్టు ఉందే, అది అంత ప్రమాదమైన కరమైనటువంటి చెట్టు ఇది. ఈ చెట్టు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఒకవేళ మీ ఆవరణలో కనుక ఉన్నట్లయితే. ఇక అలాగే రేగు చెట్టు, కొంతమంది ఏం చేస్తారంటే రేగుపళ్ళు చక్కగా తినొచ్చు అని రేగుపళ్ళు చెట్లు పెంచుతారు. అది రేగుపళ్ళు చెట్టు ఎక్కడైతే ఉందో అక్కడ లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండదు, నిష్క్రమిస్తుందన్నమాట, వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో అసలు ఉండనే ఉండదు లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి చాలా వ్యతిరేకం అది. ఆ చెట్టు రేగు చెట్టు అనే దాన్ని ఎప్పుడు మీరు పెంచకండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నేను ఒక ఇంటికి వెళ్ళి చూశాను. ఒక ఇంట్లో ఇల్లు అంటే అది పెద్ద ఆవరణ ఉంది, అందులో తాడి చెట్లు ఉన్నాయి. తాడి చెట్లు ఉన్నాయి రెండు. వెళ్ళి చూసేటప్పటికి ఆ తాడి చెట్లు వాళ్ళు కొట్టించలేదు, అలా వదిలేశారు. పర్వాలేదులే, మనల్ని తాడి చెట్టు మనల్ని ఏం చేస్తుందిలే అని. ఆ తాడి చెట్టు ఏం చేస్తుందంటే ఆ కిందకి వెళ్ళినటువంటి వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్ల నుంచి నెగిటివ్ ఎనర్జీ పైకి తీసుకొస్తుంది. తాడి చెట్టులో ఉన్నటువంటి దుర్గుణం అది. ఆ నెగిటివ్ ఎనర్జీని పైకి తీసుకొచ్చి అది ఎక్కడుందో, ఏ ప్రాంగణంలో ఉందో అందులో నివసించే వాళ్ళందరినీ కూడా ఒంటరిలు చేసేస్తుంది.
ఎప్పుడైనా సరే అది సింగిల్గానే ఉంటుంది. ఆ చెట్టు, తాటి చెట్టు అనేది సింగిల్గానే ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది. ఇందులో మనుషులు కూడా ఒంటరులు చేసేస్తుంది అనమాట. 10 మంది ఉన్నారనుకోండి, 10 మందికి 10 గొడవలు పెట్టేసి ఎవరికి ఎవరో లేకుండా చివరిగా ఇంట్లో అందరూ కూడా వెళ్ళిపోయి ఒంటరి జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి ఆ తాటి చెట్టు తీసుకొస్తుంది అనమాట. చాలా ప్రమాదం తాటి చెట్టు కనుక మీ ప్రాంగణంలో ఎక్కడైనా ఉంటే అది ఇమీడియట్గా కొట్టించేయండి. ఎందుకంటే మనం చెట్లు వస్తున్నాయి, లేకపోతే ఏదో ముంజుగాళ్ళు కాస్తున్నాయి, లేకపోతే ఏదో కొంతమంది ఏంటంటే తాటికల్లు కూడా వస్తుందని అనుకుంటారు. పొరపాటును కూడా అలా చేయొద్దు మీరు. ఎట్టి పరిస్థితుల్లో తాటి చెట్టు ఉంటే కొట్టేసేయండి. అలాగే ఇక ఇక్కడ అన్నిటికంటే భయంకరమైనటువంటి ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు మీ ఇంట్లో ఉంటే చెట్టు పేరు చెప్పకుండానే దాని యొక్క దుర్గుణాలు చెప్తున్నాను. అది ఏం చెట్టు అంటే తాండ్ర చెట్టు. ఈ తాండ్ర చెట్టు అనేది చిన్న చిన్న ఇళ్లలో ఉండదు. ఇది పెద్ద పెద్ద ఎకరం, 4 ఎకరాలు, 5 ఎకరాలు అలాగ ఉన్న ఇళ్లలో ఇది ఉంటుంది అన్నమాట. ఇది అలాంటి చోట ఉంటుంది ఇది ఎక్కువగా. అంటే కొట్టరు వీటిని, ఏదో చక్కగా మనకి ఏదో ఫారెస్ట్ టైప్లో ఉంది ఇల్లు అంతాను, చక్కగా గాలి వస్తుందండి అని అనుకుంటారు చాలామంది. ఈ తాండ్ర చెట్టు ఉన్నటువంటి ఇంట్లో ఆ చెట్టు మీద భూత ప్రేత పిశాచాలు కొలువు అనమాట. అది వాళ్ళకి ఆ స్థావరం అనమాట. వాటికి భూతాలకి స్థావరం ఆ చెట్టు, తాండ్ర చెట్టు అనేది. ఇది ఏం చేస్తుందంటే ఎంత కోటీశ్వరుడినైనా సరే నిమిషాల మీద, అంటే నిమిషాలంటే ఈ ఒక నిమిషంలో రెండో నిమిషంలో కాదు, అలాగ స్లోగా ఆ కుటుంబాన్ని నాశనం చేసేస్తుంది ఆ చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ. ఎట్టి పరిస్థితులను కూడా బికారులు అయిపోతారనమాట. అంటే మొక్క వల్లే కోటీశ్వరులు బికారులు అయిపోతారా అంటే అయిపోతారు. ఇలాంటి చెట్లు ఉంటే అయిపోతారు. ఇది తాండ్ర చెట్టు. ఇది ఏంటంటే రేరుగా ఉంటుంది ఇది. ఒకవేళ ఎక్కడైనా మీ యొక్క ఇంట్లో ఇళ్లలో కానీ లేకపోతే మీ ప్రాంగణాల్లో కానీ ఎక్కడైనా ఈ తాండ్ర చెట్టు ఉందేమో చూడండి, ఉంటే కొట్టేయండి. ఇక ఇంకొక విషయం ఏమిటంటే ఇప్పుడు ఏ మనకు ప్రమాదకరమైనటువంటి ఆ చెట్లు వాటి యొక్క అంటే దుష్పరిణామాలు, ఆ చెట్లు మనకి ఇచ్చేటటువంటి భయంకరమైనటువంటి అది శాపమే. అది మన ఇంట్లో శాపాలే ఇస్తాయి, అవి మనకేం మంచివి కాదు. ఈ వీడియో మరి చూడండి. చిన్న చిన్న ఇళ్లలో కూడా మీరు ఎడారి మొక్కలని ఉంటాయి కొన్ని ఎడారి మొక్కలు. ఆ ఎడారి మొక్కలు ఏం చేస్తాయంటే ఆ ఎడారి మొక్కల్లో కొన్ని పర్వాలేదు కానీ కొన్ని కొన్ని మొక్కలు పనికిరావు. అలాగే కొన్ని అంటే చిన్న చిన్న ఇళ్లల్లో పెంచుకునేటటువంటి మనకి ప్రమాదం కలిగించే మొక్కలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే ముళ్ళు ఉండే చెట్లు. గులాబీ పువ్వు బాగానే ఉంటుంది, గులాబీ చెట్లు కూడా చాలామంది పెంచుకుంటారు, కానీ వాటికి ముళ్ళు ఉంటాయి. అలాగే బొప్పాయి చెట్టు ఒకటి పెంచుకోకూడదు ఇంట్లోనూ, దానికి ముళ్ళు ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని చెట్లు, ముళ్ళున్న చెట్లు మనం ఇంట్లో ఎప్పుడు కూడా మనం పెంచకూడదు. కొన్ని పాలుగారే చెట్లు ఉంటాయి. అంటే అందులో మెయిన్గా బొబ్బాయి చెట్టు, బొప్పాయి చెట్టు అంటే చాలా ప్రమాదం అది. దాన్ని మాత్రం మీరు ఎప్పుడు కూడా తీసుకురావద్దు. ఎందుకంటే కొంతమంది మామూలు పువ్వుల చెట్లు కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య ఈశాన్యంలో పెట్టేసి, అంటే పువ్వుల చెట్లే కదా తేలిగ్గా ఉంటాయి, అవి వృక్షాలు కాదు కదా అన్న ఉద్దేశంలో కొంతమంది అవి కూడా వాళ్ళ పెరట్లో, ఇది పెరట్లో విషయం చెప్తున్నాను నేను ఇందాక, తర్వాత నేను మిగిలిన అవన్నీ చెట్ల గురించి చెప్తాను. ఈ పెరట్లో పెట్టుకునే చెట్లు ఎప్పుడైనా సరే, ఒకరు నాకు కామెంట్ పెట్టారు, ఏమనంటే మా ఇంట్లో ఈశాన్యంలో మందార చెట్టు ఉందండి, మందార చెట్టు చిన్న మొక్కే కదా అని దేవుడికి పువ్వులు కోసుకుంటాం కదా అని ఈశాన్యంలో వేసాను దాన్ని, అది ఇప్పుడు పెరిగి పెరిగి చాలా పెద్దదైపోయింది, వృక్షంలాగా అయిపోయింది. అది మరి ఉంచాలా తీసేయాలా? ఉంచమంటే ఉంచుతాం, తీసేయమంటే తీసేస్తాం, దానివల్ల మాకు నష్టం ఏమైనా జరుగుద్దా అని చెప్పి వాళ్ళు అడిగారు. ఈశాన్యంలో మీరు పువ్వుల మొక్క అయినా సరే ఏ మొక్క అయినా సరే అలాగా అలా శాఖ శాఖలుగా ఇలా విస్తరించి పెద్ద బాగా ఒక పెద్ద వృక్షంలా తయారైందంటే అది ఆ వృక్షంలా తయారైందని తీసేయండి. ఎందుకంటే అక్కడ అసలు బరువు ఉండకూడదు. అసలు Vastu Shastra ప్రకారంగా ఈశాన్యంలో కనీసం దూది కూడా ఉండకూడదు అన్నారు. దూది కూడా ఉండకూడదు అన్నారంటే అది ఒక దాని గురించి అన్నారు. అంటే కాంపౌండ్ వాల్స్ గురించి కాదు, ఆవరణల గురించి కాదు నేను చెప్పేది. ఇంట్లో ఈశాన్యంలో ఇంట్లో పూజ చేసే గదిలో కానీ లేకపోతే ఏమైనా అక్కడ ఎక్కడైనా ఎక్కువ బరువులు పెట్టొద్దు. శాస్త్రం అసలు అలా ఉంది, దూది కూడా బరువే అని. అంత గొప్ప శాస్త్రాన్ని ఇప్పుడు మనం పాటించలేము. ఎందుకంటే మామూలుగా ఈశాన్యంలో పెట్టుకోవచ్చు, కానీ ఈ చిన్న చిన్న మొక్కలు పెట్టుకోండి. చిన్న చిన్న మొక్కలు అంటే మీరు కుండీల్లో పెట్టుకోండి. ఈశాన్యం ఇప్పుడు ఇక్కడ ఈశాన్యం ఉంది, ఇలా ఈశాన్యం ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా జరిపి ఉత్తరానికి వచ్చి ఈ ఉత్తరంలో కుండీలు పెట్టుకోండి, 2 3. ఉత్తరంలో కూడా మరీ బరువు పెట్టొద్దు. కుండీలు పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మీరు సింహద్వారం సెంటర్లో ఉన్నది ఉత్తరం సెంటర్లో చూసి అటు వాయువులో పెట్టుకోండి.
ఈశాన్యంలోనూ ఉత్తరంలోనూ కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ చిన్న చిన్న మొక్కలు ఉండాలి, పువ్వుల మొక్కలు. అవి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్రమాదకరమైనటువంటి మొక్కల గురించి మీరు ఆలోచించండి. ఈ తాండ్ర చెట్టు అనేది, ఈ మేడి చెట్టు, అలాగే మర్రి చెట్టు, రేగు చెట్టు, తాటి చెట్టు, వీటి గురించి చాలా జాగ్రత్తగా చూడండి. మీకు ఎక్కడికైనా మీ ఇంట్లో ఇవి ఉండకపోవచ్చు, చిన్న చిన్న ఇళ్లలో ఉండవు, కానీ పెద్ద పెద్ద ఇళ్లలో ఉంటాయి. మరి జాగ్రత్త వహించి ఈ విషయాలు మీరు తెలుసుకోండి. తెలుసుకున్న నలుగురికి ఈ ఎపిసోడ్ వెళ్ళేలాగా షేర్ చేయండి. రేపు అంటే ఇందులో మీకు అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చే చెట్లు ఉన్నాయి, అవి మనం రేపు మాట్లాడదాం. మరి అది విషయం నేను చెప్పినట్టుగా మీరు గ్రహించండి, అందరికీ తెలియజేయండి. మరి అది.